Okay, let's go.
ఈ దుర్గామాత మండపం గత ముప్పై సంవత్సరాల హిస్టరీ ఇంకా స్పెషల్ ఎల్ఈడి సెటప్తో హైదరాబాద్లో అందరినీ మెస్మరైజ్ చేస్తుంది. ఎక్కడ అనుకుంటున్నారా? Ashok Nagar Durgamata Mandapam by Jawahar Nagar Young Man Association. వీళ్ళ కన్సిస్టెన్సీకి క్రియేటివిటీ రెండు కలిపి అశోక్ నగర్ దుర్గామాత మండపం హైదరాబాద్లో ఒక యూనిక్ ఇన్స్పిరేషన్గా నిలిచింది. ఇక్కడ ఉన్న అర్చకులే ఈ మండపానికి స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పుకోవాలి. అతను అనర్గళంగా మాట్లాడేసరికి నేను కూడా షాక్ అయ్యాను. ఒక్కసారి అతని మాటల్లో మీరు కూడా వినండి ఈ మండపం గురించి.
ఓం శ్రీ మాత్రే నమః. శాతం యజ్ఞాయ ఝాతం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః వర్ధంతి దాతి దేశజం చన్నో అద్దివదే శంససుష్టతి. ఓం శాంతి శాంతి శాంతి. భగవత శ్రీ జవహర్ నగర్ యంగ్మ్యాన్ అశ్వన్ ఆధ్వర్యంలో గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి నిర్విరామంగా, ఆనందదాయకంగా, కళ్ళ పండుగ వైభవపేతంగా చేస్తున్న జేందర్ బాబు గారు, అరుణ కాలనీ వాసులు, సురేష్ సుజాత దంపతులు, పెద్దలు అందరూ చక్కగా ఆనందంగా కళ్ళ పండుగ నిర్వహిస్తున్నారు. ఇంతవరకు ఏ విగ్రహమైనా కళ్ళ పండుగ తిలకించి చూసి ఆగిపోతారు తప్ప వెళ్ళిపోరు. అలాగే ఈ అమ్మవారి దగ్గర ఐదు నిమిషాలు అనేసరికి గంట గంట సేపు కూర్చుని ఆ అమ్మవారి యొక్క స్తోత్రం చేసుకు అమ్మవారి కృపకు పాత్రులు అవుతున్నారు. ఈ విగ్రహం చేయడానికి అహర్నిశలు పడ్డ కార్మికులు, కర్షకులు అంతా అమ్మవారి కృప వల్ల జరిగింది. ఈ యొక్క విగ్రహము కిన్సిటీలో తప్ప ఎక్కడా లేదు. ఈ అమ్మవారు ఒక్కంగా ప్రత్యేకంగా జవహర్ నగర్ యంగ్ మ్యాన్ అశ్వత్ ఆధ్వర్యంలో కళ్ళ పండుగ నిర్వహిస్తున్నారు. వీరికి సహకరించిన దాతలు, పెద్దలు, పుర ప్రముఖులు ఆయు ఆరోగ్యాలు కలగాలని శుభం భూతున్నాం. జై మాతాకి, మాతా షేరా వాలీకి.
గత థర్టీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఈ మండపాన్ని సెట్ చేస్తున్నారంటే చిన్న విషయం కాదు కదా. అది కూడా సేమ్ అసోసియేషన్ మెంబర్స్ అంటే చాలా కష్టమైన పని అని చెప్పుకోవాలి. వీళ్ళందరికీ ఒక బిగ్ thanks ఇంత మంచి మండపాన్ని హైదరాబాద్లో అరేంజ్ చేసినందుకు. అలానే విగ్రహం అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. ఇలాంటి విగ్రహం అయితే నేను ఫస్ట్ టైం చూశాను. మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.